సినిమాలో రెండు పాటలు కానీ రెండు పాటల వీడియోస్ మేము చూపిస్తున్నాం ఇప్పుడు మీకు. ఒక వినూత్న తరహాలో చాలా కొత్తగా ఆయన సంగీతాన్ని ఇచ్చారు. నాకు తెలిసి మణిశర్మ గారు ఎప్పుడు ఒక అవుట్ అండ్ అవుట్ కామెడీ సినిమాకి ఇప్పటివరకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సంగీతం కానీ చేయలేదు. వేరే సినిమాల్లో కామెడీ ట్రాక్స్కి మ్యూజిక్ ఇవ్వడం అది వేరు. ఇది ముందరి నుంచి చివరకు ఆద్యంతం హాస్యరసంగా హాస్యరస ప్రధానంగా నడిచే చిత్రంలో సంగీతం కూడా ఒక పాత్ర. ఈ సినిమాలో ఒక దాదాపు తొమ్మిది పాత్రలు ఉంటాయి, ప్రధాన పాత్రలు. సంగీతం పదో ప్రధాన పాత్ర అని మనం చెప్పొచ్చు. సో నా దృష్టిలో మన ఆర్ నారాయణమూర్తి గారు నాకు ఈ ప్రసాద్ ల్యాబ్స్లో కనబడి ఒక మంచి మాట అన్నారు, కరెక్ట్గా తొలకరి జల్లులకి వస్తున్నావా నువ్వు, చాలా బాగుంది అని. ఇప్పుడే భరణ్ గారు ఇంకో మంచి మాట అన్నారు, ఈ ముగ్గురు సినిమాలో నటించిన ముగ్గురు నటులు ప్రధాన నటుల మాటలు కలిపి ఎంతో అవసరమైన అడవి కాచిన వెన్నెల అన్నారు ఈ సినిమా. కాబట్టి ఇది ఒక అచ్చ తెలుగు సినిమా, అచ్చ తెలుగు హాస్యం, అచ్చ తెలుగు నటులు, అచ్చ తెలుగు సంస్కృతి ప్రతిబింబించే ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన హాస్యరస ప్రధాన చిత్రం. ఈ చిత్రాన్ని మీ ద్వారా తెలుగు ప్రేక్షకులందరి ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ ఆదరాభిమానులను చూరగలాలని నేను ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఒక దర్శకుడుగా నేను ఎంత ఇది కోరుకుంటున్నానో, ఒక నిర్మాత తరఫు నుంచి నరసింహారావు గారు అనే లాంటి మంచి అభిరుచి ఉన్న నిర్మాత, వినయ్ గారు లాంటి మంచి అభి అభిరుచి ఉన్న నిర్మాతల తరఫు నుంచి కూడా నేను ఆ తెలుగు ప్రేక్షకుల్ని వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పకూడదండి. కృతజ్ఞతలు చెప్పడం వాళ్ళని తక్కువ చేసినట్టు. ఎందుకంటే మంచి మంచి సినిమాలు, తెలివైన సినిమాలు ఎప్పుడు వచ్చినా వాళ్ళు ఆదరిస్తూనే ఉన్నారు. మరొకసారి ఇలాంటి ఒక మంచి ఆరోగ్యకరమైన అందమైన తెలుగు సినిమాని ఆదరించమని నేను వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మీకోసం
చేసాం. ఎప్పుడూ షూటింగ్ చేయలేదు ఇలా చెప్తాం కదా, అలా కాకుండా రోజు షూటింగ్ చేసాం.
చాలా ఎంజాయ్ చేసాం. అంటే కొన్నిసార్లు భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు కర్మణ్యేవాధిక పనిచేసాం, ఫలితం మీరు ఇవ్వాలన్నట్టు ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేసాం. ప్రతి పాత్ర బాగా కుదిరింది. ఇంద్రగంటి మోహన్ కృష్ణకి మళ్ళీ ఇది ఒక మైలురాయి అవుతుంది. మిగతా ఆర్టిస్టులు అంతా తమ తమ సత్తా చూపించారు. అండ్ my cameraman, music, నిర్మాతలకి ఖచ్చితంగా ఇది బాగా పైసలు సంపాదించే సినిమాగా భావిస్తూ శుభం. All the best, God bless.
Prepare అయ్యి రాలేదు, ఎందుకంటే ఫస్ట్ నన్ను పిలుస్తారు అనుకో, కొంచెం అందరి మాటలు విని మనం ఏం మాట్లాడాలో ఆలోచిద్దాం అనుకున్నాను. But I I just decide to be honest. Stage మీద చాలామంది డిస్టింగ్విష్డ్ యాక్టర్స్ అండ్ టెక్నీషియన్స్ ఉన్నారు. సో సినిమా సైన్ చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ లెవెల్లో ప్లస్ వాళ్ళతో పాటు will I be able to fit in, ఎందుకంటే వీళ్ళకి చాలామంది ఇంద్రగంటి గారి సినిమాల్లో ట్రావెల్ అయిన వాళ్ళు. సో నేను ఒక కొత్త ఎంట్రెంట్గా వచ్చి you know ఆ మ్యాచ్ చేయగలుగుతానా లేదా అని ఒక అనుమానం ఉంది. అది ఇంద్రగంటి గారు చాలా క్లారిటీగా డే వన్ నాకు ఎలిమినేట్ చేసే కాన్ఫిడెన్స్ ఇచ్చారనమాట. So I'm thankful to the opportunity for the opportunity and Indraganti గారి విజన్లో నన్ను నేను మోల్డ్ చేసుకోవడానికి ప్రయత్నించాను. So hopefully I did decent job. మిగిలింది మీరు చూసి చెప్పాలి. Thanks.
First of all Mohan Krishna గారి గురించి చెప్పాలి. జెంటిల్మెన్ తర్వాత ఒక చిన్న సినిమా ఎందుకు చేస్తున్నారని చాలామంది అడిగారు. కానీ నాకు అనిపించింది ఆయన ఎవ్రీ సినిమా ఫస్ట్ సినిమాకి పడ్డంత కష్టమే ఆయన పడ్డం నేను చూసాను. ఎందుకంటే అష్టచమ్మ తర్వాత అలాంటి సినిమా తీయడం చాలా ఈజీ, కానీ ఆయన ఆ రూట్లో వెళ్ళలేదు. అండ్ ఒక గోల్కొండ హై స్కూల్ లాంటి మంచి స్పోర్ట్స్ ఫిల్మ్ ఆయన తీశారు. అలాగే జెంటిల్మెన్ తర్వాత చాలా మంది దర్శకులు, ఏ వేరే ఏ దర్శకుడైనా కూడా సేమ్ అదే బడ్జెట్లో ఇంకో సినిమా మౌంట్ చేస్తే అదే రకమైన రెమ్యూనరేషన్లో అదే రకమైన లైఫ్ ఉంటుందని నమ్ముతారు. కానీ అట్లా కాకుండా ఏ కథ అయితే తన్ని మోటివేట్ చేస్తుందో ఎప్పుడు అదే రాస్తూ కొత్త కొత్త సినిమాలు తీస్తూ ఉంటారు ఆయన. ఆయన తీసిన ఏడు సినిమాలైనా కూడా ఏడు మొదటి సినిమాలాగే ఉంటాయి. సో thank you sir, ఈ సినిమాలో మళ్ళీ నాకు అవకాశం ఇచ్చినందుకు. అండ్ అలాగే నాకు ఈ సినిమా అష్టాచమ్మ ఎలాగైతే మా అందరికీ బ్రేక్ ఇచ్చిందో అలాగే ఈ సినిమాలో వచ్చిన కొత్త నటులకి ఈ సినిమా అంతకన్నా పెద్ద బ్రేక్ కావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా కొత్త యాక్ట్రెస్ అదితి, తెలుగు అమ్మాయి, చాలా మంచి మంచి ఆఫర్స్ ముందు రావాలి అని ఈ సినిమాలో చాలా మంచి పాత్ర చేసింది, డెఫినెట్గా వస్తాయి. అలాగే భార్గవ కూడా వెరీ టాలెంటెడ్ యాక్టర్, అతనికి కూడా చాలా మంచి రోల్స్ రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా భరణి గారు, thank you so much.
Your friend on sets. అందరూ ఈ మధ్య ఇంటర్వ్యూలో చూస్తుంటే భరణి గారు శ్రీనివాస్ బాగా ఫ్రెండ్స్ అట కదా అంటున్నారు. ఇప్పటి నుంచి మనం అవును ఈ రూమర్ నిజం చేయాల్సిన బాధ్యత మనం. And thank you Vinda sir and Sesh, Eesha and producer గారు. ఈ సినిమా ఫస్ట్ ఫిల్మ్ కాబట్టి చాలా చాలా ఎంకరేజ్మెంట్ రావాలి ఈ సినిమాతో అని ఆశిస్తున్నాను.
సినిమాలు చూసినప్పుడల్లా మనకి నవ్వే వస్తుంది, ఇంటికెళ్ళినా నవ్వే వినపడుతుంది. అలాగే మళ్ళీ చాలా కాలం తర్వాత అలాంటి అద్భుతమైన సినిమా అమీ తుమ్మి. ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారిలో ఉన్నటువంటి అద్భుతమైన టాలెంట్ని మొత్తం దీంట్లో పెట్టారా అనిపిస్తుంది. అంత బాగా ఈ సినిమాని డైరెక్ట్ చేశారు. ప్రతి పాత్ర ఎంతో బాగా కుదిరింది. అందరూ
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ thank you so much for coming. ముందుగా మోహన్ గారికి thank you so much అండి, నాకు మళ్ళీ మీ సినిమాలో నటించే అవకాశం ఇచ్చినందుకు. And it was lovely you know working with Bharani garu, Srini, Sesh, అడి అదితి, సారీ అదితి అని వచ్చింది, ఓకే, అదితి, శ్యామలాదేవి గారు, అనంత్ గారు, విందా గారు, సురేష్ గారు, everyone. Thank you so much Mohan garu and producers Narasimharao garu and Vinay garu, thank you. And మేము ఈ సినిమా షూటింగ్ చేసేటప్పుడు రోజు చాలా ఎంజాయ్ చేసాం. అండ్ డెఫినెట్గా మీరు కూడా సినిమా చూసినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు. జూన్ నైన్త్ రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. Thank you.
అందరికీ నమస్కారం. నేను Aditi Myakal, చెప్పినట్టే నేను తెలుగు అమ్మాయిని. I'm very thankful and <laughs> but yeah please ముందే నాకు అసలు నమ్మబుద్ధి అవ్వట్లేదు that I done this movie because it's been my childhood dream. So <laughs> I guess I start crying. But yeah, uh, thank you Mohan garu for casting me and believing in me. Thank you Vinda garu. Uh, thank you An- uh, Anant garu. Thank you Shyamala garu. Thank you Isha. Thank you Sesh. Thank you Bharani garu. <laughs> Thank you Srini. Thank you Bhargav. Thank you Suresh garu. Thank you Narasimha Rao garu. Thank you, thank you, thank you. <laughs> That's it. I, I'm speechless. That's it.
Select చేశారు. అందరూ ఆర్టిస్టులతో మొత్తం చాలా చాలా బాగా ఆర్టిస్టులతో కొంచెం చేసే అవకాశం వచ్చింది. అది నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రొడ్యూసర్ గారికి, కో డైరెక్టర్ గారికి, మా సురేష్ గారికి కూడా నా నమస్కారాలు అండి. ఇంకేం చెప్పాలో తెలియట్లేదు. మంచి కామెడీ సినిమా. అది ఎవరైనా అడుగుతుంటే ఎవరి దాంట్లో చేసామంటే ఇంద్రగంటి గారు అంటే ఏం సినిమా చేశారంటే అష్టాచమ్మ డైరెక్టర్ అంటే అష్టాచమ్మ డైరెక్టరా అనే అంత ఇది ఉంటుంది ఆ సినిమా ఆయన గురించి.
అందరూ అలా ఇచ్చేశారు. మంచి కా బాబోయ్, నాకు క్షమించాలి, నాకు ఇదే ఫస్ట్ టైం మాట్లాడడం, అన్యదా భావించకండి. అందరికీ కూడా నా ఆర్టిస్టులకి, ప్రొడ్యూసర్ గారికి, అందరికీ, డైరెక్టర్ గారికి అందరికీ నా ప్రణామాలు. మీ పాత్రికేయులందరికీ కూడా నా ప్రణామాలు. నమస్కారం.
తత్తరపాటుతో ఉన్నా కానీ
అంటే యాజ్ అ టైటిల్ ఎలా ఉంటుందో సినిమాలో కూడా ప్రతి క్యారెక్టర్స్ అలాగే ఉంటుంది. అంటే దీంతో పాటు వాళ్ళ సన్నివేశాల్లో మీరు చాలా హ్యూమర్ ఉంటుంది. It's well written from Mohan after Ashta Chamma. Ashta Chamma work చేసినప్పుడు రిహార్సల్స్లోనే మేము నవ్వుకునే వాళ్ళము. ఇక్కడ రిహార్సల్తో పాటు ప్రతి సీన్లో నవ్వుతుంటే అప్పుడప్పుడు కెమెరా షేక్ అయ్యేది, అంతగా నవ్వుకున్నాం. Well written screen play.
పెద్దలు తనికెళ్ళ భరణి గారికి, సచన్ స్టేజ్ మీద ఉన్న ఆర్టిస్టులకి, డైరెక్టర్ గారికి, విందా గారికి, పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. సార్, నేను నైన్టీన్ ఎయిటీ నైన్ డిసెంబర్లో ఇండస్ట్రీకి వచ్చి రామానాయుడు గారి దగ్గర, దొరస్వామిరాజు గారి దగ్గర, సింహాద్రి తర్వాత మొన్న మగధీర వరకు రాజమౌళి గారి దగ్గర ప్రొడక్షన్ మేనేజర్గా, ఎగ్జిక్యూటివ్గా దాదాపు ఫార్టీ పిక్చర్స్ పనిచేశాను సార్. ఆ అనుభవంతో నేను ఏదైనా ఒక మంచి సినిమా తీయాలి అనే ఉద్దేశంతో దాదాపు ఒక ఇరవై ముప్పై కథలు విన్నాను సార్. అలా వింటున్న సమక్షంలో మా మిత్రులు మన ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ మోహన్ గారు ఒకరోజు అనుకోకుండా డైరెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళటం జరిగింది. ఆ రోజు నేను నేను కొత్త కదన్నా, నేను చేస్తారా డైరెక్టర్ గారు అన్న అనుమానంతో వెళ్ళాను. ఆ రోజు అంత పెద్ద డైరెక్టరు నన్ను రిసీవ్ చేసుకొని, సార్ మీ గురించి మోహన్ గారు చెప్పారండి, డెఫినెట్గా ఒక మంచి సినిమా తీద్దామనే ఉద్దేశంతో ఉన్నారన్నప్పుడు, అసలు ఇంత సడన్గా ఒక కొత్త నిర్మాతకి సినిమా చేస్తారు డైరెక్టర్ గారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. నేను ఆయన అప్రోచ్ అయిన తర్వాత, సార్ నెక్స్ట్ మంత్ నుంచి సినిమా చేయడానికి మీరు రెడీ అన్నారు. సార్ మీలాంటి వాళ్ళు నాకు అవకాశం ఇస్తే ఇమ్మీడియట్గా నేను చేయటానికి రెడీగా ఉన్నానని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆ ప్రాజెక్ట్ అనుకోవటం, స్టార్ట్ చేయటం అంతా విత్ ఇన్ వన్ మంత్లోనే జరిగింది సార్. సార్ మీ అందరి ముందు మాట్లాడేంత పెద్దవాడిని కాదు, కానీ నా మనసులో ఉన్న అభిప్రాయం చెప్పటానికే నేను ఈ మైక్ తీసుకున్నాను సార్. ఒక కొత్త ప్రొడ్యూసర్కి ఇటువంటి అవకాశము మోహనకృష్ణ గారు ఇస్తారని నేనైతే ఆశించలేదు సార్. అందుకని నా నేను రెగ్యులర్గా సినిమాలు తీయాలనే ఉద్దేశంతో ఉన్నాను కాబట్టి నా జీవితాంతం ఇంద్రగంటి మోహనకృష్ణ గారికి రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను ఫ్యూచర్లో ఎన్ని సినిమాలు తీసినా నాకు నిర్మాతగా అవకాశం ఇచ్చి నన్ను నిర్మాత చేసిన ఇంద్రగంటి మోహనకృష్ణ గారికి మీ సమక్షంలో నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను మీ ముందు మాట్లాడ.